అందరికీ నమస్కారము. ఈరోజు మనం ఈ వీడియోలో దీపారాధనకు సంబంధించిన నియమాలను తెలుసుకుందాం. మన శాస్త్రాల ప్రకారము ఏకవత్తితో దీపారాధన చేయకూడదు. రెండు ఒత్తులు కానీ అంతకంటే ఎక్కువ ఒత్తులతో కానీ దీపారాధన చేయాలని శాస్త్రాల ద్వారా అవగతమవుతున్నది. దీపారాధనకు ప్రత్యేక నియమాలంటూ ఏమీ లేవు. ఉదయం స్నానం చేసిన తర్వాత అలాగే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలని. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమము. ఒకవేళ ఆవు నెయ్యి లేని పక్షంలో నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ దీపారాధన చేయవచ్చు. ఏ గృహంలో అయితే దీపారాధన నిత్యం రెండు పూటలా జరుగుతుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివాసం ఉంటుందని శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. ఆ ఇంట్లో వారికి మనశ్శాంతి కలుగుతుందని శాస్త్రంలో పేర్కొనడం జరిగింది. దీపారాధనకు ఇనుప ప్రమిదలు పనికిరావు, వాడకూడదు. నుదుట బొట్టు లేకుండా దీపారాధన చేయకూడదు. దీపం వెలిగించిన తర్వాత గంధము కుంకుమతో అలంకరించాలి. దీపారాధన చేసేటప్పుడు ఒత్తులు వేసిన తర్వాత నూనె పోసి దీపాన్ని వెలిగిస్తుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. నూనె పోసిన తర్వాత ఒత్తులు వేసి వెలిగించి దీపారాధన చేయాలి. బ్రాహ్మీ ముహూర్తములో దీపారాధన చేయడం అంటే ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య దీపారాధన చేయడం చాలా చాలా మంచిది. ఈ విధముగా నియమాలు పాటించి దీపారాధన చేయడము ద్వారా ఇంట్లో మనశ్శాంతి, లక్ష్మీదేవి అనుగ్రహము కలుగుతుందని శాస్త్రాలలో పేర్కొనడం జరిగింది. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇటువంటి ఉపయోగకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవలసినదిగా ప్రార్థన. నమస్తే.